దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులందరికీ కూడా వందనాలు, శుభాలు మీకు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం మరి యొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశం పరలోక రాజ్యములో గొప్పవాడెవరు, పరలోక రాజ్యములో అల్పుడెవరు అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ప్రభునందు ప్రియులరా, పరలోక రాజ్యము అన్నది బాప్తిస్మం నుంచి యోహాను ముందుగా ఆయన పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి సువార్తను ఆయన ప్రకటించడం యూదయ ఆ అరణ్యములో మొదలుపెట్టినట్లుగా మనము మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. అయితే పరలోక రాజ్యము అన్నది మన అది మన ప్రభు ద్వారానే ఆరంభమైనట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. అయితే కొన్ని విషయాలు దీని గురించి మనము రాయబడినటువంటి సందర్భాన్ని మనము మనము ధ్యానం చేసుకుందామండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నేను చదువుతుంటున్నాను. పంతొమ్మిదవ వచనం, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానిని మీరి మనుషులకు అలాగు చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడు అనబడును అనేటువంటి ఈ లేఖనం ఈ భాగంలో రాయబడినట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. ఈ ఆజ్ఞలు అనగానే మనకు మనకి ఏం గుర్తొస్తుందంటే, పైనున్నటువంటి వచనాలు కనుక మనం చూస్తే కనుక ఇక్కడ ధర్మశాస్త్రాన్ని గురించి, ప్రవక్తల వచనాలను గురించి ప్రభువు మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను నేను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అనేటువంటి ఈ మాట మనము అదే అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తుంటున్నాం ప్రియులరా. ఇక్కడ మీరు మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ధర్మశాస్త్రం వలన మనుషులు ఎవరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేదు. ధర్మ సంబంధ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలమున ఏ మనుషుడు కూడా దేవుని ఎదుట నీతిమంతుడని ఎంచబడడు అనేటువంటి ఈ మాట అపోస్తుడైనటువంటి పౌలు తన రాసినటువంటి పత్రికలలో చాలా సం చాలా అంటే చాలా సందర్భాలలో ఆయన సంఘానికి తెలియపరిచినట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు చాలా భారభరితమైనవి. ఎందుకంటే అవి ఏ మనుష్యుడు కూడా చేయలేడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చినటువంటి మోషే ఆ ధర్మశాస్త్రాన్ని గైకొనడంలో అతను కూడా ఆ తప్పిపోయాడు, ఫెయిల్ అయిపోయాడు ఆయన కూడా.
ఆ తర్వాత వచ్చినటువంటి ఇశ్రాయేలు జనాంగము కూడా ధర్మశాస్త్రాన్ని అవలంబించడంలో వాళ్ళు కూడా తప్పిపోయారు ప్రియులరా. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల వలన నీతిమంతుడుగా ఎంచబడింది ఒకే ఒక్కడు, ఆయన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రభునందు ప్రియులరా, మీరు యాకోబు రాసినటువంటి ఆ పత్రిక రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు మీరు చూడాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము మరియు పదకొండవ వచనాన్ని కూడా మీరు చూడాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధియగును. వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దనియు చెప్పెను. గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయములో అపరాధి వైతివి అనేటువంటి ఈ మాట మనము ఈ సందర్భంలో మనం చూస్తున్నాం. ప్రియులరా, ధర్మశాస్త్రములో మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి. ధర్మశాస్త్రము అంటే మొదటి ఐదు పుస్తకాలు, పాత నిబంధన గ్రంథంలో మొదటి ఐదు పుస్తకాలు అంటే ఆదికాండం మొదలుకొని ద్వితీయోపదేశకాండం వరకు ఉన్నటువంటి ఈ ఐదు పుస్తకాలు. ఇందులో ఆజ్ఞలు, విధులు, ధర్మము, ఇశ్రాయేలు ప్రజలకు క్షేమాన్ని కలిగించేటువంటి ప్రతి విషయాన్ని దేవుడు ఆ ధర్మశాస్త్రంలో పొందుపరిచినట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. అయితే ప్రియులరా, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ఆజ్ఞలన్నింటి విషయములో అపరాధి అగును. వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దని కూడా చెప్పాడు. కానీ నువ్వు వ్యభిచారము చేయలేదు, నరహత్య మాత్రమే చేశావు. నువ్వు మిగిలినటువంటి ఆజ్ఞలన్నింటి విషయంలో నువ్వు అపరాధిగా మార్చబడుతున్నావు, లేదా పాపము చేసిన వానిగా నువ్వు మార్చబడుతున్నావు. అందుకనే ధర్మశాస్త్రాన్ని పొందినటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఈ ధర్మశాస్త్రాన్ని అవలంబించడంలో వాళ్ళందరూ కూడా తప్పిపోయారు. ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినట్లుగా మనము పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం ప్రియులరా. నీతిమంతుడుగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలమున నీతిమంతుడుగా ఎంచబడినది మన ప్రభువు ఒక్కడే. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా నీతిమంతులుగా ఎంచబడలేదా అని మీరు ఆలోచించవచ్చు ప్రియులరా. అయితే విశ్వాస మూలమున లేదా విశ్వాసము ద్వారా నీతిమంతులుగా ఎంచబడటం అన్నది మీరు గమనించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. మీరు పరలోక రాజ్యములో గొప్పవాడు, పరలోక రాజ్యములో అల్పుడు. ఇక్కడ మనం చూస్తుంటున్నాం కదా, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను నేను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అంటున్నాడు ఆయన.
పద్దెనిమిదో వచనంలో మీరు చూస్తే గనక, ఆకాశము భూమియు గతించిపోయినా గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను అంటున్నాడు ఆయన. ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడాలి. నెరవేర్చబడేంత వరకు కూడా అందులో ఉన్నటువంటి ఒక సున్న కానీ ఒక పొల్లు కానీ తప్పిపోవడానికి వీల్లేదు అంటున్నాడు ఆయన. ఇక్కడ మీరు గమనించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ లేఖన భాగములో లేదా మనం చదువుతున్నటువంటి ఈ భాగములో మనం చూస్తున్నాం. అయితే ఈ వాక్యములో మనం ఏం చూస్తున్నామంటే, ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానిని మీరి, అంటే దేవుని యొక్క వాక్యాన్ని అతిక్రమించి, మీరి అంటే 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 అతిక్రమించడం, అతిక్రమించడము అంటే పాపము అని. ఆజ్ఞ అతిక్రమం పాపం, పాపం వలన వచ్చే జీతం మరణం. ఈ ఆజ్ఞలలో ఒకదానినైనను మీరి అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడు అనబడును. ఇక్కడ ఇద్దరిని మనం చూస్తున్నాం. పరలోక రాజ్యం బాప్తిస్మం నుంచి యోహాను ఆ రాజ్యాన్ని గురించి ప్రకటన చేయ ఆయన ఆరంభించాడు. అయితే పాత నిబంధన గ్రంథంలో కూడా రాజ్యానికి సంబంధించినటువంటి చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే సమయానుకూలతను బట్టి నేను మీతో కొన్ని విషయాలు మాత్రమే నేను పంచుకుంటూ ఉన్నాను. అయితే మీరు అర్థం చేసుకోవాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. పిల్లరా, పరలోక రాజ్యములో గొప్పవాళ్ళు అల్పులు. పరలోక రాజ్యములో గొప్పవాళ్ళు ఉన్నారు, అల్పులు ఉన్నారు. దేవుని వాక్యాన్ని గైకొనేటువంటి వారు, దేవుని వాక్యాన్ని అతిక్రమించేటువంటి వారు. దేవుని వాక్యాన్ని గైకొనేటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు, దేవుని వాక్యాన్ని అతిక్రమించేటువంటి వారు అల్పులు. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి కొన్ని లేఖన భాగాలు మనము పరిశీలన చేద్దామండి. ఇదే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం, చాప్టర్ నెంబర్ ఎయిటీన్, పద్దెనిమిదో అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు నేను చదువుతుంటున్నాను. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి వారి మధ్యనం నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు అనబడును. చూస్తున్నారు కదా, ఈ లేఖన భాగాన్ని చూస్తున్నారు కదా. ప్రభునందు ప్రియులరా, యేసు ఆయన యొక్క శిష్యులు పన్నెండు మంది, వీళ్ళు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అంటే ఆయన ఏమంటున్నాడంటే, ఒక చిన్న బిడ్డను ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వాళ్ళ మధ్యలో నిలవబెట్టి ఆ బిడ్డను చూపిస్తూ ఉదహరిస్తున్నాడు ఆయన. మీరు మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరు. చిన్న పిల్లలకు ఉన్నటువంటి మనస్తత్వం ఎట్లాంటిదో మనకు తెలుసు. చిన్న బిడ్డలు, లిటిల్ చైల్డ్, ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే గనక దీన్ని ఎలాగా వాళ్ళు అంటూ ఉన్నారంటే లిటిల్ లిటిల్ చైల్డ్ అంటే చిన్న బిడ్డ, అంటే పాలు తాగేటువంటి బిడ్డ అనుకోండి. చిన్న బిడ్డ, చిన్న పిల్లలు అంటే మళ్ళా వేరు వస్తుంది. చిన్న బిడ్డ, ఆ చిన్న బిడ్డను చూపిస్తూ మీరు మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ఈ చిన్న బిడ్డలాగా తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. ప్రభు చెప్తున్నాడు చూడండి, ఈ మాటలు నేను చెప్పట్లేదు, ప్రభువే చెప్తున్నాడు. ఆయన ఆ రోజు తాను ఏర్పరచుకున్నటువంటి పన్నెండు మంది శిష్యులు కూడా తమలో ఎవడు గొప్పవాడు అన్నటువంటి ఈ చర్చ ఆ రోజుల్లో వాళ్ళలోనే మొదలైంది ఇది. అందుకే ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి వాళ్ళు ఏకంగా ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, ఎవరు గొప్పవాళ్ళు ప్రభు అని. ప్రభు అన్నటువంటి మాటను మీరు చూస్తున్నారు కదా ప్రియులారా. అవును, చిన్న బిడ్డలకు ఉన్నటువంటి మనస్తత్వం ఎట్లాగైతే ఉంటుందో పరలోక రాజ్యములో గొప్పవాళ్ళుగా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా అట్లాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలా. ఒక్క మాటలో మీకు చెప్పాలంటే ప్రభువుకు ఉండేటువంటి మంచి మనస్సు, ప్రభువుకు ఉండేటువంటి మంచి మనస్సాక్షి మీకు ఉండాలా. అప్పుడు మీరు పరలోక రాజ్యములో మీరు గొప్పవారుగా మీరు ఎంచబడతారు. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని గైకొనడం అన్నది అతి ప్రాముఖ్యంగా ఉంది ప్రియులరా. దేవుని వాక్యాన్ని వినడం గొప్ప కాదు, దేవుని యొక్క వాక్యాన్ని గైకొనడం గొప్ప. అలా గైకొన్న వాళ్ళు పరలోక రాజ్యములో వాళ్ళు గొప్పవాళ్ళుగా పిలువబడుతున్నారు, లేదా వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎంచబడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. ఇంకొక లేఖన భాగాన్ని మీ ముందుంచాలని నేను నేను ఆశిస్తున్నాను. ఇదే మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవయవ అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఇక్కడ రాయబడినటువంటి సందర్భం మీకు చెప్తున్నాను. జెబెదయి కుమారుల తల్లి ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేసింది ఆమె. ప్రభు అడుగుతున్నాడు ఆమెను, నీవేమి కోరుచున్నావని. అందుకు ఆమె ఏమడుగుతుందంటే, నీ రాజ్యమందు ఒకణ్ణి కుడివైపున మరి ఒకణ్ణి ఎడమవైపున కూర్చోబెట్టుకో అంటేనే మిగిలిన పన్నెండు మంది, మిగిలిన పది మంది వాళ్ళ మీద చాలా కోపం వచ్చింది. వాళ్ళ మీద చాలా కోపం వచ్చింది ప్రియులారా. మీరు ఈ అధ్యాయం అంతా కూడా మీరు చదివితే కనుక మీకు విషయం అర్థమవుతుంది. అమ్మ అమ్మ వచ్చి అడుగుతుంది అక్కడ, జెబెదయి కుమారుల తల్లి ఆమె వచ్చి అడుగుతుంది, ప్రభువా నీ రాజ్యములో నా కుమారులు ఇద్దరిలో ఒకడిని కుడివైపును కూర్చోపెట్టుకో, ఇంకొకడిని ఎడమవైపును కూర్చోపెట్టుకో అని ఎప్పుడైతే ప్రభువుని అడిగిందో నిజంగా ప్రభువు కూడా ఆమెకు చెప్పాల్సిన విధంగానే సమాధానం చెప్పాడు. ప్రియులరా, విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ ఎందుకు మీకు చెప్తున్నానంటే ఇక్కడ ఒక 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 మంచి విషయం రాయబడింది ప్రియులరా. ఇరవై నాలుగో వచనం మీరు చూడాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. వాళ్ళమ్మొచ్చి అడిగింది కదా, పది మంది వాళ్ళ మీద చాలా గుర్రుగా ఉన్నారు, చాలా కోపడ్డారు వాళ్ళు, ఏంది ఇది అని. అయితే ఇరవై ఐదో వచనం చూడండి. కనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి, ఆయనకు విషయం ఏంటో అర్థమైంది, అందుకనే యేసు వారిని తన యొద్దకు పిలిచాడు. తన యొద్దకు పిలిచి అన్యజనులలో అధికారము చే అధిక అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు గొప్పవాడై ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. చూస్తున్నారా ప్రియులారా? అన్యజనులుగా ఉన్నటువంటి వాళ్ళను గురించి ఉదాహరిస్తూ వాళ్ళలో గొప్పవాళ్ళుగా ఎంచబడిన వాళ్ళు వాళ్ళు అధికారులుగా ఉంటారు. కానీ మీలో మాత్రం అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడుగా ఉంటాడో వాడు మీ పరిచారకుడై ఉండాలి. మీలో ఎవడు ముఖ్యుడై ఉంటాడో మీకు దాసుడై ఉండాలి, వాడు మీకు దాసుడిగా ఉండాలి. నేను చెప్తున్నాను ఈ మాటలన్నీ. దయతో మీరు లేఖన భాగాన్ని మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా, పరిచారకుడు అంటే సేవకుడు అని, దాసుడు అంటే బానిస అని లేఖన భాగాన్ని మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. అలాగే మీరు ఇరవై ఎనిమిదో వచనం కనుక మీరు చూస్తే కనుక, అలాగే మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రధాన ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను అనేటువంటి మాట ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం చూడండి. ప్రభు తన్ను తానే ఉదాహరిస్తున్నాడు ఆయన వాళ్ళకి. తానేం చెప్పాలనుకున్నాడో వాళ్ళకి చెప్తున్నాడు.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవడానికి రాలేదు. ఆయన పరలోకము నుండి మీకు పరిచారం చేయడానికే వచ్చాడు. విమోచన క్రయధనముగా, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకు ఆయన వచ్చెనని ఈ మాటను మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా. యేసు ప్రభు ఒక సందర్భంలో తన శిష్యులు పాదాలు కడిగాడు. ఎవరు ఎవరు పాదాలు కడిగారు ఇక్కడ? యేసు ప్రభు తన శిష్యులు పాదాలు కడిగాడు. ఇంక అంతకంటే తగ్గింపు ఏదైనా ఉందా? దయతో మీరు లేఖన భాగాన్ని, సందర్భాలను మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా. మీరు పరలోక రాజ్యములో మీరు గొప్పవాళ్ళుగా ఉండాలనుకున్నారా? అయితే మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గైకొనాలి. బోధించే వాళ్ళైనా వినేవాళ్ళైనా వాక్యాన్ని మీరు గైకొంటేనే మీరు పరలోక రాజ్యములో మీరు గొప్పవాళ్ళుగా ఉంటారు. వాక్యాన్ని వింటే కాదు, వాక్యాన్ని వింటే కాదు. అనేకులు వింటున్నారు, వదిలేస్తున్నారు. దానివల్ల ఏం ప్రయోజనం? దానివల్ల ఎవరికి లాభం? కనుక మీరు లేఖన భాగాలను మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఇంకొక విషయం, పరలోక రాజ్యములో అల్పుడు, అల్పుడు, అల్పుడు ఎవరు? అల్పుడు అంటే వాక్యాన్ని అతిక్రమించేటువంటి వాళ్ళు వీళ్ళు, మీరేటువంటి వాళ్ళు వీళ్ళు, తప్పిపోయేటువంటి వాళ్ళు వీళ్ళు. వాక్యం వింటున్నారా? ఆ రైట్, ఓ వింటున్నారు. వాక్యాన్ని చూస్తున్నారా? చూస్తున్నా, రైట్, ఓకే, చూస్తూ ఉన్నారు. ఏం లాభం? గైకొనడం లేదే, అనుసరించడం లేదే, అవలంబించడం లేదే. అందుకే వాళ్ళు అల్పులుగా ఎంచబడుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీకోసం ఒక లేఖన భాగాన్ని చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం, పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను. అయినను, గమనించాలి మీరు, అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? మొదటి మనిషి ఆదాము, హవ్వ. మొదటి వాళ్ళ కుమారుడు లేదా జ్యేష్ఠ కుమారుడు, తొలి సంతానం వాళ్ళకి కయీను. అక్కడి నుంచి బాప్తిస్మమిచ్చి యోహాను వరకు అని మీరు గమనించాలి.
అక్కడి నుంచి అక్కడి వరకు, అంటే కయ్యూను మొదలుకొని బాప్తిస్మమిచ్చి యోహాను వరకు, ఎలిజబెతు జకర్యాల యొక్క కుమారుడు జకర్యా వరకు, ఎలిజబెతు జకర్యాల కుమారుడు బాప్తిస్మమిచ్చి యోహాను వరకు స్త్రీలు కనిన వారిలో గొప్పవాడు ఎవరు అంటే యోహాను. ఎందుకు అంత గొప్ప ఆధిక్యత, ఎందుకు గొప్ప అంత ఘనత ఆయనకు అంటే, ఆయన ప్రభు యొక్క మార్గాన్ని సరళము చేయడానికి వచ్చినటువంటి ప్రవక్తలలో చివరివాడు ఆయన, ఆఖరివాడు ఆయన. అందుకే ఆయన సాక్ష్యమిస్తూ ఒక మాట అంటాడు ఆయన, నా వెనుక వచ్చువాడు నాకంటే గొప్పవాడు, ఆయన ముందటివాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేస్తూ ఆ రాజ్యాన్ని గురించి తెలియజేస్తూ ఆయన ప్రకటిస్తూ ఉన్నట్లుగా మనము మత్తయి సువార్తలోను, మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను, యోహాను సువార్తలోను బాప్తిస్మం ఇచ్చి యోహానును గురించి రాయబడినటువంటి కొన్ని లేఖనాలు చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులరా. మీరు గమనించాల్సింది ఏంటో తెలుసా? యోహానుకు తాను అప్పగించినటువంటి పనిని ఆయన మర్చిపోయి హేరోదు విషయంలో అనవసరంగా అనవసరమైనటువంటి విషయాన్ని గెలికాడు ఆయన. అందువల్ల ఆయన ఆ శిరచ్ఛేదనం చేయబడ్డాడు, ఆయన చంపబడ్డాడు ఆయన. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రభునందు ప్రియులరా, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అంటే ప్రభువే చెప్తున్నాడు ఈ మాట. అయినను ఏదో చెప్పాలనుకుంటున్నాడు ఆయన. అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు, అంటే యోహాను కంటే గొప్పవాడు. పరలోక రాజ్యములో ఉండి అల్పుడుగా ఉన్నాడు. ఎందుకంటే యోహానుకు అసలు పరలోక రాజ్యములో స్థానమే లేదు. రాజ్యము అన్నది మన ప్రభువు ద్వారా అక్కడ మనకు ఆరంభమైనట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. ఎందుకంటే ఆ రాజ్యు ఆ రాజ్యానికి రాజు ఎవరు అంటే మన ప్రభు యేసయ్య, లేదా యేసు క్రీస్తు, అభిషక్తుడు, మెస్సయ్య. ఈ పేర్లన్నీ కూడా ఉన్నాయి ప్రియులరా. పరలోక రాజ్యములో యోహాను ఆయన ఆ రాజ్యములోనికి ఆయన వెళ్ళలేదు. ఆయన యొక్క జీవితం ముగించబడిన తరువాతనే యేసు తన యొక్క పరిచర్యను ప్రారంభించాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం. మీరు మత్తయి సువార్త మీరు ఆ నాలుగో అధ్యాయంలో మీరు చూడొచ్చు ప్రియులరా. యోహాను శిరచ్ఛేదనం చేయబడిన తరువాతనే, ఆయన చంపబడిన తరువాతనే ఆయన పరిచర్య ప్రారంభించినట్లుగా మనకు దేవుని యొక్క వాక్యములో మనకు కనబడుతుంది ప్రియులరా.
కనుక మీరు మీరు నాలుగో అధ్యాయంలో మీరు చూడొచ్చు, నాలుగో అధ్యాయంలో మీరు చూడొచ్చు, యోహాను చంపబడిన తరువాతనే యేసు యొక్క పరిచర్య అన్నది ప్రారంభమైంది. ఆయన ప్రారంభించేటప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని యూదయ అరణ్యములో ఆయన ఆ ప్రకటింప మొదలుపెట్టినట్లుగా మనము పరిశుద్ధ లేఖనములో మనం నాలుగో అధ్యాయంలో ఆ పదిహేడవ వచనంలో మనం చూడొచ్చు ప్రియులరా. కనుక ప్రియులరా, మీరు పరలోక రాజ్యములో మీరు గొప్పవాళ్ళుగా ఉండాలనుకుంటున్నారా, లేదా పరలోక రాజ్యములో అల్పులుగా ఉండాలనుకుంటున్నారా? వినడానికి కొంచెం మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ లేఖన భాగం తెలియజేస్తుంది. కనుక మీరు నమ్మాలి, మీరు గైకొనాలి. దేవుని వాక్యాన్ని మీరు గైకొంటేనే, దేవుని యొక్క వాక్యాన్ని మీరు అవలంబిస్తేనే మీరు గొప్పవాళ్ళుగా మీరు ఎంచబడతారు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మీరు నిర్లక్ష్యంగా, దేవుని యొక్క వాక్యాన్ని మీరు పట్టించుకోకుండా మీ మట్టుకు మీరు సాగితే కనుక ఏం ప్రయోజనం ఉండదు. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ విన్నటువంటి మీరు మీరు పరలోక రాజ్యంలో మీరు గొప్పవాళ్ళుగా ఉండాలని ఒక దైవ సేవకునిగా నేను ఆశిస్తున్నాను. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ వినటువంటి మీరు మీ హృదయాలలో ఈ మాటలు మీరు భద్రం చేసుకుని ప్రభువునకు మహిమకరంగా మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు అమ్మ, అందరికీ వందనాలు అయ్యా, అందరికీ వందనాలు.